అరే ఎవరు నువ్వు, బయటకు రా. నా అంగీకారం లేకుండా నా ఇంట్లోకి వెళ్ళడానికి నీకెంత ధైర్యం? కాస్త నోరు మూస్తావా? నీ ఇంట్లో ఎవరు ఉండట్లేదు. నువ్వు నన్ను ఆపడానికి ప్రయత్నించావనుకో, అది నీకు మాత్రమే మంచిది కాదు. అర్థమవుతుందా?
ఇది సుందర్బన్ అడవికి చెందిన ఒక అందమైన కథ. ఇక్కడ ఒక బొప్పాయి చెట్టు నివసించేది. బొప్పాయి చెట్టు చాలా మంచిది. కాని కొన్నిసార్లు అడవి పక్షులు దాని మంచితనాన్ని అలుసుగా తీసుకుంటూ ఉండేవి. బొప్పాయి చెట్టుకి ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. బొప్పాయి చెట్టు అక్కడికొచ్చే పక్షినే తన ఫ్రెండుగా అనుకునేది. ఒకరోజు పక్షి ఎగురుకుంటూ దాని దగ్గరకొచ్చింది.
నాకు చాలా ఆకలిగా ఉంది. మీరేమనుకోకపోతే మీ పండు తినొచ్చా?
ఓ స్నేహితురాలా, అది కూడా నువ్వు నన్ను అడగాలా? నీకెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వెళ్ళు. నువ్వు నా స్నేహితుడివి. కానీ ప్లీజ్ నువ్వు నాతో మాట్లాడడానికి వస్తూ ఉండు. ఒక్కడినే ఉండేసరికి బోరు కొడుతుంది.
ఆహా, ఎందుకు రాను? తప్పకుండా వస్తాను. నువ్వు చాలా మంచివాడిలా ఉన్నావు మిత్రమా.
పక్షి బొప్పాయి చెట్లో ఉన్న పండుని తినడం మొదలుపెట్టింది. తిని అక్కడ్నుండి వెళ్ళిపోయేది. పక్షి కొన్ని రోజులుగా అక్కడికి రాలేదు. బొప్పాయి చెట్టు ఎదురుచూస్తూ ఉండేది. చాలా బాధపడుతూ కూడా ఉండేది.
నా స్నేహితురాలు చాలా కాలం నుండి నా దగ్గరికి రానే లేదు. తను బాగానే ఉండుంటుందా?
కాసేపటి తరువాత పక్షి అక్కడికొచ్చింది. దాన్ని చూసి బొప్పాయి చెట్టు చాలా సంతోషించింది.
ఏంటి నువ్వా? నువ్వెలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత వచ్చావు ఇక్కడికి.
అవును, నేను సరదాగా బయటకు వెళ్ళాను. నాకు చాలా ఆకలిగా ఉంది. నేను పండ్లు తినొచ్చా? ఈరోజు నేను నా పిల్లలకి కూడా తీసుకెళ్తాను.
అవునా? నువ్వు పెళ్లి చేసుకున్నావా? ఆ విషయం నాతో చెప్పనే లేదు.
నీకు చెప్పినంత మాత్రం ఏం లాభం? నువ్వొచ్చేవాడివా ఏంటి? మర్చిపో. నువ్వొక చెట్టువి. కేవలం ఒక్కచోటే నిలబడి ఉండగలవు.
ఆ మాటలు విన్న బొప్పాయి చెట్టుకి చాలా కోపం వచ్చింది.
ఇలా చూడు, ఇప్పటివరకు నువ్వు నా స్నేహితురాలు అనుకున్నా, కానీ నువ్వు నీ అవసరం కోసమే నా దగ్గరికి వచ్చావు. ఈ రోజు నుంచి మన స్నేహం ఇక్కడితో అంతమైపోయింది. ఇప్పటి నుండి నువ్వు నా పళ్ళు తినడానికి అస్సలు రావద్దు.
పక్షి అక్కడ్నుండి బుంగమూతి పెట్టుకుని వెళ్ళిపోయింది. ఒకరోజు మరొక అడవి నుండి ఇంకో పక్షి, ఏంజెల్ పక్షి అడవికొచ్చింది. దానికి ఆ అడవిలో ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. అడవిలో నెమ్మదిగా మంచు కురవడం ప్రారంభించింది. ఒకరోజు చిలుక ఆ అడవికి వచ్చింది. బొప్పాయి చెట్టు అంగీకారం లేకుండా దాని ఇంట్లో నివసించడం ప్రారంభించింది.
అరే ఎవరు నువ్వు, బయటకు రా. నా అంగీకారం లేకుండా నా ఇంట్లోకి వెళ్ళడానికి నీకెంత ధైర్యం? కాస్త నోరు మూస్తావా? నీ ఇంట్లో ఎవరు ఉండట్లేదు. నువ్వు నన్ను ఆపడానికి ప్రయత్నించావనుకో, అది నీకు మాత్రమే మంచిది కాదు. అర్థమవుతుందా?
అదే సమయంలో పక్షి అటువైపుగా వెళ్తుండగా బొప్పాయి చెట్టు కలవరపడడం గమనించింది.
చిలుక, నువ్వు బయటకి రా. అనుమతి లేకుండా అలా ఎవరింట్లోకి వెళ్ళకూడదు. నువ్వు బయటకి రాకపోతే గనుక నేను ఈ అడవిలో ఉన్న అన్ని పక్షుల్ని పిలిచి నిన్ను కొట్టిస్తాను.
చిలుక వెంటనే ఇంట్లో నుండి బయటికొచ్చింది.
ఎవరు నువ్వు? చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
నువ్వలా ఎవర్నీ ఇబ్బంది పెట్టకూడదు.
చిలుక మాట్లాడకుండా అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
నీకు చాలా చాలా ధన్యవాదాలు. నేను ఇంతకుముందు ఎప్పుడు నిన్ను ఈ అడవిలో చూడలేదే.
అవును, నేను కొన్ని రోజుల ముందే ఈ అడవికొచ్చాను. నా ఇంటికి కర్రలు వెతకడం కోసం వచ్చాను. నిన్నెవరో ఇబ్బంది పెడుతున్నట్లు నేను గమనించాను. అందుకే సహాయం చేయడానికి వచ్చాను.
నువ్వు ఇంట్లో ఉండాలనుకుంటే మా ఇంట్లో ఉండొచ్చు నువ్వు.
లేదు లేదు, నేను నా సొంత ఇల్లు కట్టుకుంటాను. నువ్వేం కంగారు పడకు. నేను నీకు సాయం చేశాను కదా అని మీకు భారంగా మారడం నాకు అస్సలు ఇష్టం ఉండదు.
లేదు లేదు, అలాంటిదేం లేదు. నువ్వు నా ఇంట్లోనే ఉండొచ్చు.
ప్లీజ్, మీరు నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకండి. ఒకవేళ నేను నా ఇల్లు కట్టుకోలేకపోతే అప్పుడు నేను మీ ఇంట్లో ఉండటానికి వస్తాను.
అని చెప్పి ఏంజెల్ పక్షి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. చిలుకకి చెప్పాలంటే బొప్పాయి చెట్టు చాలా భారంగా అనిపించేది. చిలుక రోజూ అక్కడికొచ్చి బొప్పాయి చెట్టుని ఇబ్బంది పెట్టేది. ఒక్కోసారి దాని ఆకుల్ని తెంపేసేది. ఇంకోసారి దాని పండ్లని తెంపేసేది. బొప్పాయి చెట్టుకి చాలా నొప్పిగా ఉండేది.
నేను దీనిని ఏం చేయగలను? ఇప్పుడు నాకు సహాయపడ్డానికి నా కోసం తనతో పోరాడి దాన్ని తరిమి కొట్టే వాళ్ళు ఎవరూ లేరు.
ఒకరోజు పక్షి ఎగురుతూ అటుగా వెళ్తోంది. అప్పుడు బొప్పాయి చెట్టు దాంతో ఇలా అంది.
అరే హే, ఇలా చూడు, ఆగు ఆగు.
ఏమైంది మిత్రమా నీకు? నేను త్వరగా వెళ్ళాలి.
అరే ముందు కాస్త నా మాట విను. నీ ఇల్లు కట్టడం పూర్తయిందా?
ఇంకా పూర్తి కాలేదు. నాకు సామాన్లు దొరకడమే లేదు.
మంచు బాగా ఎక్కువైపోయింది కాబట్టి నువ్వు నా ఇంట్లోనే ఉండు. నువ్వు నాకు సహాయం చేసావు కదా, ఇప్పుడు నేను నీకు సహాయం చేద్దాం అనుకుంటున్నాను.
సరే, ఆ నీలు చిలుక మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉందా?
అవును అవును, రోజు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. నా పళ్ళను కూడా తెంపేస్తుంటాడు. కొన్ని కొన్నిసార్లు కొమ్మలు లాగుతాడు. నాకు చాలా నొప్పిగా ఉంటుంది. నాకు సహాయం చేయడానికి స్నేహితులు ఎవరూ లేరు.
మీరేం బాధపడకండి. నేను మీకు కావాల్సిన దాన్ని. ఈ రోజు నుండి నేను ఆ నీలు చిలుక నుంచి మిమ్మల్ని రక్షిస్తాను. అయితే నేనిక్కడే ఉంటాను.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, అలాగే చాలా దయగల దానివి. ఈ రోజు వరకు అన్ని పక్షులు నా బొప్పాయిలు మాత్రమే తినేవి. నా బాధను ఎవరూ అర్థం చేసుకోలేదు. నువ్వు నాతో స్నేహం చేయలేదు, కానీ నన్ను అర్థం చేసుకున్నావు. Thank you.
ఆ తర్వాత పక్షి బొప్పాయి చెట్టుతో కలిసి నివసించడం ప్రారంభించింది. కొన్ని రోజుల తర్వాత చిలుక కోపంగా ఉండడం మొదలుపెట్టింది. పక్షి దాని ఫ్రెండ్స్ని పిలిచి వాటితో దానిపైన దాడి చేయించింది.
ఇలా చూడండి, ఇది మీ విజయంగా భావించొద్దు. అసలు నువ్వు ఎప్పటి వరకు ఇలా రక్షిస్తూనే ఉంటావు? ఒకరోజు తను ఒంటరిగా ఉండవలసి వస్తుంది. ఆ రోజు నేను దీనికి తప్పక గుణపాఠం నేర్పిస్తాను.
అలా అని చిలుక అక్కడ్నుండి వెళ్ళిపోయింది. దాంతో పక్షి ఆలోచనలో పడిపోయింది.
నీలు చిలుక వెళ్తూ వెళ్తూ కరెక్ట్గానే చెప్పి వెళ్ళింది. నేనెప్పుడూ నా స్నేహితుడితోనే ఉంటాను. ఎప్పుడు తనని ఒంటరిగా వదిలి వెళ్ళను. ఎప్పుడైనా ఇబ్బంది పెట్టడానికొస్తే నేనస్సలు ఊరుకోను.
ఇక చిలుక బొప్పాయి చెట్టుని ఇబ్బంది పెట్టడానికొచ్చినప్పుడల్లా పక్షి దాని ఫ్రెండ్స్తో కలిసి దాన్ని బాగా కొట్టేసేది.
బొప్పాయి చెట్టు చాలా సంతోషంగా నివసించేది. పక్షికి కూడా ఒక అందమైన ఇల్లు, ఇంకా మంచి ఫ్రెండ్ దొరికింది.
ఓ భగవంతుడా, నువ్వు నన్ను ఒకవేళ కొంగలాగా పుట్టిస్తే మరి నాకు కూడా ఇతర కొంగల్లాగా రెండు రెక్కలు ఎందుకు ఇవ్వలేదు? నేను నా సహచర కొంగల్లాగా ఎగరలేకున్నాను. నన్ను వాళ్లతో పాటు ఉంచుకోవడానికి వాళ్ళు ఇష్టపడడం లేదు.
వికలాంగ కొంగ మరియు మాయా పక్షి. ఒక అడవిలో జంతువులన్నీ చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి. అదే అడవిలో ఒక అందమైన నది కూడా ఉండేది. అక్కడికి జంతువులన్నీ నీళ్లు తాగడానికి వెళ్ళేవి. కొంగల యొక్క గుంపు కూడా ఉదయం సాయంత్రం అక్కడికి వచ్చేవి. కాని ఒక కొంగ ఉండేది. అది పగలు సాయంత్రం అక్కడే ఉండేది.
ఓ భగవంతుడా, నువ్వు నన్ను ఒకవేళ కొంగలాగా పుట్టిస్తే మరి నాకు కూడా ఇతర కొంగల్లాగా రెండు రెక్కలు ఎందుకు ఇవ్వలేదు? నేను నా సహచర కొంగల్లాగా ఎగరలేకున్నాను. నన్ను వాళ్లతో పాటు ఉంచుకోవడానికి వాళ్ళు ఇష్టపడడం లేదు. ఇంతకంటే మంచిది నువ్వు నన్ను ఒక కుందేలు చేసుంటే నేను వేగంగా అయినా పరిగెత్తేవాడిని.
అప్పుడు అక్కడికి ఒక చిలకొచ్చింది. మింకు కొంగ, నాకొక సహాయం చేస్తావా? నాకున్న ఇలాంటి ఒక కష్టంలో నువ్వు మాత్రమే నాకు సహాయం చేయగలవు.
అసలు విషయమేంటి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
నేను పక్కనున్న అడవిలో నుంచి వచ్చాను. నేను ఈ ఉదయం ఒక గుడ్డు పెట్టాను. కానీ దురదృష్టం వల్ల నా గుడ్డు నా గూడులో నుంచి జారి ఒక గుంతలోకి పడిపోయింది. అది పెద్దగా మరియు చాలా లోతుగా ఉంది.
మరి నువ్వు దాన్ని తీయడానికి ప్రయత్నించలేదా?
నేను మరియు అడవిలో ఉన్న వేరే జంతువులన్నీ ట్రై చేశాము. కానీ ఆ గుంతు చాలా పెద్దగా ఉంది. అందులో ఎవ్వరి యొక్క చెయ్యి వెళ్ళలేదు. కానీ నీ నోటి సహాయం వల్ల నువ్వు నా గుడ్డుని బయటికి తీయచ్చు.
నేను చాలా సంతోషంతో నీతో పాటు రావడానికి సిద్ధమయ్యేవాణ్ణి. కానీ నీకు తెలియదనుకుంటాను, నేను ఒక రెక్కలేని వికలాంగుణ్ణి, ఎగరలేను నేను.
హా, కానీ నీకు స్నేహితులుంటారు కదా, వేరే కొంగలెవరైనా?
చాలా కొంగలున్నాయి. ఇంకా అవి వచ్చే సమయం కూడా అయింది.
దాని మాటలు విని చిలుక అక్కడే ఉండిపోయింది. కాసేపయ్యాక కొంగల గుంపు వచ్చినప్పుడు అప్పుడు చిలక అందరి దగ్గర సహాయం కోరింది.
మీ అడవి చాలా దూరంలో ఉంది. మాలో ఎవరూ కూడా అంత దూరం రావాలనుకోరు.
నా గుడ్డు ఆ గొంతులోనే తగులుకుంటే నా బిడ్డ లోపలే చనిపోతుంది.
ప్లీజ్, మీలో ఎవరైనా నాకు సహాయం చేయండి.
మేమసలు అటువైపు వెళ్ళనే వెళ్ళాము. నువ్వు ఈ అడవికి సంబంధించిన దానివి కూడా కాదు. మరి నీకు సహాయం చేయడానికి మేము ఇంత కష్టం ఎందుకు పడతాం? మీరేంటి ఇలా మాట్లాడుతూ ఉన్నారు? ఇది తన బిడ్డ ప్రాణం విషయం. నీకు ఒకవేళ ఆమె గురించి అంత బాధ కలుగుతూ ఉంటే మరి నువ్వే ఎందుకు వెళ్ళకూడదు? ఎగరలేకపోతే కనీసం నడిచేళ్ళు. కాళ్ళు నీ దగ్గర కూడా ఉన్నాయి కదా.
అలా అని చెప్పి అన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి.
నువ్వేం దిగులు పడకు ప్రియమైన చిలుక, నేను నీతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నాను.
అది విని చిలుక సంతోషించి దాంతోపాటు కొంగని తీసుకెళ్ళింది. కొన్ని గంటలు నడుచుకుని వెళ్ళిన తర్వాత మింకుకి చాలా కాళ్ళు నొప్పొచ్చాయి. మధ్యలో కొంచెం కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ పయనం సాగించాయి. ఇలా ఆగి ఆగి వెళ్తూ సాయంకాలం వేళ్లకి వాళ్ళు అడవి చేరుకున్నారు. మింకు కొంగ, నేను చెప్పిన గుంత ఇదే. అది విని మింకు కొంగ దాంట్లోకి తొంగి చూస్తుంది. లోపల దానికొక గుడ్డు కనపడింది.
నేను ఇప్పుడే దీన్ని తీసేస్తా.
మింకు కొంగ తన సన్నగా ఉన్న ముక్కుని గుంతలోకి పెట్టి మరియు తన ముక్కు సహాయంతో ఆ గుడ్డుని బయటికి తీసి కింద పెట్టింది. అది చూసి చిలుక చాలా సంతోషించింది. నీకు చాలా చాలా ధన్యవాదాలు మింకు కొంగ.
నాకు కూడా సంతోషమే, నేను నీకు సహాయం చేయగలిగాను కదా. కానీ ఇప్పుడు నా కాళ్ళు జవాబిచ్చేశాయి. బహుశా ఇప్పుడు పొద్దున వరకు వెళ్ళలేనేమో ఇక్కడి నుంచి, కాళ్ళ నొప్పులు తగ్గే వరకు.
అదే సమయానికి ఆ గుడ్డు షేక్ అవుతూ సడన్ గా బ్రేక్ అయిపోయింది. అప్పుడే అందులో నుంచి చాలా అందమైన నీలిరంగు పిట్ట బయటికొచ్చింది. చూస్తున్నట్లే ఆ పిట్ట తన అమ్మ పక్షి యొక్క ఆకారానికి మారి ఎగురుతుంది. అది చూసి మింకు కొంగ చాలా ఆశ్చర్యపోయింది.
ఇదేం మాయా? నువ్వు ఇప్పుడే పుట్టావు, ఒక్కసారిగా పెద్దయిపోయావు, ఇంకా వెంటనే ఎగురుతున్నావు కూడా. ఇదంతా ఎలా జరిగింది? ఇప్పుడు నువ్వు నడిచి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ అడవి నుంచి నువ్వు రెక్కలతో ఎగురుకుంటూ వెళ్ళగలవు. అసలు నేనెలా ఎగురుకుంటూ వెళ్ళగలుగుతాను? నాకైతే ఒకటే రెక్కుంది.
ఇప్పుడు నేను చేసినవంతా ఇది చెప్పినందుకే నేను చేశాను. ఈ గుడ్డు కూడా నాది కాదు.
నాకు అసలు విషయం ఏంటో చెప్పండి. మీరిద్దరు ఎవరు? ఇంకా మీరిద్దరు నా దగ్గరికి రావడానికి కారణం ఏంటి? మేమిద్దరం మాయా కొండ దగ్గర ఉంటాము. ఈరోజు ఉదయం నేను ఎప్పుడైతే ధ్యానంలో కూర్చున్నానో అప్పుడు నాకు నీ గొంతు వినిపించింది. నువ్వు ఏ విధంగా నీ రెండవ రెక్కను కూడా తీసేయమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నావు కదా. అప్పుడు చిలుక నేను చెప్పినట్టుగానే ఏదో పక్షి బాధతో భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంది. నువ్వు దాని దగ్గరికి వెళ్ళి దాన్ని పరీక్షించు. ఒకవేళ దాని మనసు మంచిదైతే అప్పుడు మనం అతని కోరికని ఖచ్చితంగా తీరుద్దాం. అలా నేను చిలుకతో చెప్పినాక నీ దగ్గరికి వచ్చింది.
నిన్ను పరీక్షించింది. నేను చాలా సంతోషించాను, నువ్వు నీ పరీక్షలో పాస్ అయ్యావు.
అది వినిన వెంటనే మింకు కొంగకి చాలా సంతోషం.
ఇప్పుడిక తీసుకో నీ కానుక.
అలాని తన రెక్కలని గట్టిగా కొట్టింది మరియు మింకు కొంగ తల మీద రెండు మూడు రౌండ్లు కొట్టింది. ఏదో మాయ జరిగి అప్పుడే మింకుకి ఇంకొక రెక్క కూడా వచ్చేసింది.
ఇక నువ్వు నీ రెక్కల్ని ఉపయోగించు మింకు కొంగ.
అది విని అది ఆకాశంలోకి ఎగిరిపోయింది. అది రెండు మూడు రౌండ్లు కొట్టి చాలానే సంతోషపడింది
అరే వా, అరే రే రే, ఎస్, ఇప్పుడు నేను కూడా ఎగరగలుగుతున్నా.
మరియు తిరిగి వాళ్ళ దగ్గరకొచ్చింది.
మీ ఇద్దరికి చాలా ధన్యవాదాలు. మీరు నాకు ఇంకొక రెక్కను ఇచ్చి నా కోరిక పూర్తి చేశారు.
నువ్విప్పుడు మీ అడవికి వెళ్ళొచ్చు మింకు కొంగ. గుర్తుపెట్టుకో, ఈరోజు నాకు సహాయం చేయడానికి నువ్వు ముందుకొచ్చినట్లే ఎవ్వరు నీ దగ్గర సహాయం కోరినా నువ్వు వెళ్ళి సహాయం చెయ్యాలి.
నా యొక్క సహాయం చేసే అలవాటు వల్లనే ఈరోజు నాకు రెక్కలొచ్చాయి. నేను మాటిస్తున్నాను, ఇక మీదట కూడా అందరికీ ఇలాగే సహాయం చేస్తూ ఉంటాను.
అది అలా అని వాళ్ళిద్దరికీ గుడ్ బై చెప్పి సంతోషంగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అది నది దగ్గరికి వెళ్ళిన వెంటనే వాళ్ళ గుంపు దాన్ని చూసి ఆశ్చర్యపోయాయి మరియు సంతోషించాయి.
అరే మింకు కొంగ, నీకు రెండవ రెక్క ఎలా వచ్చింది?
అది విని మింకు కొంగ సంతోషంగా జరిగిందంతా చెప్పింది.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీదట నువ్వు మా నుంచి వేరుగా ఉండవు కదా. సరే, ఇక ఆలస్యం దేనికి, పదండి, నేను కూడా ఇక మీదట మీతో పాటు ఎగురుతాను.
అది విని కొంగ యొక్క గుంపంతా గాలిలోకి ఎగిరాయి మరియు మింకు కొంగ కూడా సంతోషంగా వాళ్లతో పాటు ఎగిరిపోయింది.